హలో నమస్తే. ఏపీ అసెంబ్లీలో నిన్న ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడిన మాటలకు సంబంధించిన దుమారం చూస్తున్నాం రాజకీయంగా. బాలకృష్ణ మాట్లాడిన మాటలు చాలామంది యాక్సెప్ట్ చేసేవి కాదు, ఎవరు యాక్సెప్ట్ చేయకూడదు కూడా. ఆయన మాట్లాడిన భాష ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదు, ఎవరూ అంగీకరించారా లేదు. గతంలో ఈ తరహా భాష మాట్లాడిన వైసీపీ నాయకులను చాలామంది విమర్శించారు, ప్రజలు కూడా అసహించుకున్నారు అటువంటి భాష మాట్లాడిన వాళ్ళని. ఇప్పుడు అదే తరహా భాష బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడారు. కానీ గతంలో ఇలాంటి భాష మాట్లాడటం తప్పు అని మాట్లాడిన కూటమి పార్టీలకు సంబంధించిన నేతలు అసెంబ్లీలో కూర్చొని నవ్వుకుంటున్నారు. ఈ భాష చూసి చాలా అద్భుతంగా మాట్లాడారు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. సో ఆ భాష అవన్నీ పక్కన పెడితే బాలకృష్ణ చెప్పింది జగన్మోహన్ రెడ్డి సినిమా వాళ్ళతో సమావేశమైన సందర్భంగా Chiranjeevi ఇన్సిస్ట్ చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి కలవలేదు, చివన్ Chiranjeevi ఏమి బలవంతంగా ఫోర్స్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఏం కలవలేదు, Chiranjeevi అలా కలి బలవంత పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి కలిశారంటూ కామినేని శ్రీనివాస్ చెప్పింది అబద్ధం, ఎవడూ బలవంతం చేయలేదంటూ Chiranjeevi ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. సో సినిమా వాళ్ళకి అవమానం జరిగిన మాట నిజమేనంటూ కూడా చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా ఓ మాట కూడా అన్నారు ఆయన. సో ఇక్కడ ఈ ఎపిసోడ్ గడిచిన ఎన్నికల కంటే ముందు చాలా పెద్ద రాద్ధాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేసింది. సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అవమానించాడు అని. సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అవమానించాడనే మాట జనసేన అధినేత Pawan Kalyan బహిరంగ సభల్లో కూడా మాట్లాడారు. మీ దగ్గరికి వచ్చి వంగి వంగి నమస్కారాలు పెట్టాలా, అలా నమస్కారాలు పెట్టించుకుంటారా అంటూ ఆయన మాట్లాడారు. Chiranjeevi జగన్మోహన్ రెడ్డికి నమస్కారం చేయడాన్ని ఉద్దేశించి Pawan Kalyan మాటలు మాట్లాడారు. సో బాలకృష్ణ Chiranjeevi వల్ల ఆ మీటింగ్ జరగలేదు, Chiranjeevi బ్రతిమాలడం వల్ల జరగలేదు అని అనగానే Chiranjeevi కౌంటర్ ఇచ్చారు. Chiranjeevi కౌంటర్ ఇచ్చారు అనే దానికంటే ఒక వివరణ ఇచ్చారు అందాం. Chiranjeevi ఇచ్చిన వివరణ ఏంటి అంటే, నేను అప్పటి మంత్రి పేర్ని నానికి ఫోన్ చేశాను, Perni Nani జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు, నేను కుటుంబంతో వెళ్ళి కలిశాను, సాదరంగా ఆహ్వానించారు, భోజనం పెట్టారు. ఆ సమయంగా ఆ సమయంలో సినిమా వాళ్ళకి సంబంధించిన సమస్యలు మాట్లాడుకున్నాం, వచ్చేసాం. ఆ తర్వాత కొంతమంది సినిమా ప్రముఖులు వచ్చి టికెట్ల రేట్లు పెంచుకుందాం, ఏపీ సీఎంని కలవండి అని నన్ను అడిగారు. నేను ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రి Perni Nani దృష్టికి తీసుకెళ్ళాను. Perni Nani ముఖ్యమంత్రితో మాట్లాడి ఓకే అని ఐదుగురు కలవడానికి సమయం ఇచ్చారు. ఐదుగురు వచ్చి కలవండి అని చెప్పారు, కరోనా నిబంధనలు ఉన్నాయి కాబట్టి అని. లేదు ఐదుగురు అంటే రాలేం, పది మంది వస్తామని నేను రిక్వెస్ట్ చేసి పది మందితో అక్కడికి వెళ్ళాం, కలిసాం, కూర్చున్నాం, మాట్లాడాం, టికెట్ల ధరలు పెంచుకుంటామని చెప్పాం. ఆయన ఓకే అన్నారు, జీవో ఇచ్చారు. ఆ తర్వాత వాల్తేరు వీరయ్యకి, వీరసింహారెడ్డి సినిమాకి టికెట్ల ధరలు పెరిగాయి.
అంటే అక్కడ మొత్తం మీటింగ్ జరిగిన దాని దాని సందర్భంగా మేము వెళ్ళి వెళ్ళిన పర్పస్ సర్వ్ అయింది, మేము ముఖ్యమంత్రిని ఒక విషయం అడగడానికి వెళ్ళాం, ఆయన ఒప్పుకున్నారు, టికెట్ల ధరలు పెంచుకున్నాం అనే విషయాన్ని Chiranjeevi చెప్తున్నారు. Chiranjeevi చెప్పిన దాని ప్రకారం Chiranjeevi కి జగన్మోహన్ రెడ్డి దగ్గర అవమానం జరగలేదు. As for Chiranjeevi as for Chiranjeevi letter, ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఆ లెటర్ని ప్రముఖంగా పత్రికల్లో ప్రచురించింది కాబట్టి ఆ లెటర్ ఆధారంగా Chiranjeevi కూడా జగన్మోహన్ రెడ్డి తనని అవమానించాడు అని చెప్పలేదు, అవమానించారు అంటూ జరుగుతున్న ప్రచారాన్ని తప్పు అని ఖండించినట్లుగానే భావించాలి ఆయన లెటర్ చూసిన తర్వాత. మరి Pawan Kalyan మాటలకు ఎందుకు పవన్ Chiranjeevi స్పందించలేదు? బాలకృష్ణ మాట్లాడితే బాలకృష్ణ మాట్లాడింది తప్పు, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అవమానించలేదు, పిలిచాడు, టికెట్ల ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చాడు అని బాలకృష్ణ మాట్లాడిన గంటల వ్యవధిలో స్పందించిన Chiranjeevi, Pawan Kalyan మా అన్నని అవమానిస్తారా, సినిమా వాళ్ళని అవమానిస్తారా, సినిమా వాళ్ళతో దండాలు పెట్టించుకుంటారు అంటూ బహిరంగ సభల్లో క్యాంపెయిన్ చేస్తుంటే ఒక్కరోజు కూడా ఎందుకు Chiranjeevi మాట్లాడలేదు? ఆల్మోస్ట్ Pawan Kalyan మాట్లాడిన తరహా మాటలనే నిన్న బాలకృష్ణ మాట్లాడారు కదా. బాలకృష్ణ మాట్లాడింది తప్పైతే Pawan Kalyan మాట్లాడింది కూడా తప్పే కదా. బాలకృష్ణ మాటలకు కౌంటర్ ఇచ్చినప్పుడు, స్పందించినప్పుడు, కొన్ని వివరణ ఇచ్చినప్పుడు Pawan Kalyan మాటలకు కూడా స్పందించాల్సిన అవసరం, వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు Chiranjeevi ఆ సమయంలో వివరణ ఇవ్వలేదు? Chiranjeevi మాత్రమే కాదు, వెళ్ళిన పది మందిలో ఏ ఒక్కరు కూడా వివరణ ఇవ్వలేదు. ఒకటి రెండు సందర్భాల్లో R Narayana Murthy గారు మాట్లాడినట్టున్నారు, చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి రిసీవ్ చేసుకున్నాడు అని. అలాగని మిగతా వాళ్ళు ఎవరు కూడా మాకు అవమానం జరిగిందనే మాట కూడా ఎక్కడ మాట్లాడాల. వెళ్ళొచ్చిన పది మందిలో మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవమాని అవమానించాడు అని ఎవరు మాట్లాడాలా, అవమానం జరగలేదు అని ఎవరు మాట్లాడాల. ఇప్పుడు బాలకృష్ణ వ్యాఖ్యల సందర్భంగా Chiranjeevi బయటకు వచ్చి వివరణ ఇచ్చిన సందర్భంలో ఆ వివరణ Pawan Kalyan మాట్లాడిన మాటలకు భిన్నంగా ఉన్న సందర్భంలో Pawan Kalyan ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆ స్థాయిలో అప్పటి ప్రభుత్వం పైన, అప్పటి ముఖ్యమంత్రి పైన విమర్శలు చేస్తున్నప్పుడు వివరణ ఇద్దాం, మనల్ని అవమానించలేదు కదా, మనం వెళ్ళి అడిగిన పని జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా, ఆయన్ని అడిగి పని తీసుకుని మనం ఆయన విమర్శలు, ఆయన్ని మన కుటుంబ సభ్యులే విమర్శలు చేస్తుంటే మనం స్పందించకపోతే ఎలా అని చివరి Chiranjeevi కి ఎందుకు అనిపించలేదు అనేది ప్రశ్న. బాలకృష్ణ చేస్తే మాత్రమే తప్పు, Pawan Kalyan మాట్లాడితే ఒప్పా? బాలకృష్ణ మాట్లాడితే ఖండిస్తాం, Pawan Kalyan మాట్లాడితే వదిలేస్తామా? బాలకృష్ణ కూడా జగన్మోహన్ రెడ్డిని సైకో అని ఇంకోటి అని వదిలేసి Chiranjeevi ని ఎవడో అని సంబోధన చేయకపోయి ఉంటే Chiranjeevi స్పందించేవాడు కాదా? ఆయనను ఉద్దేశించి కూడా తప్పుగా మాట్లాడనే మాట్లాడాడనే భావనతోటే Chiranjeevi స్పందించినట్ల? కేవలం జగన్మోహన్ రెడ్డిని బాలకృష్ణ తిట్టుంటే Chiranjeevi స్పందించేవాడు కాదేమో, తనని కూడా అన్నాడు కాబట్టి స్పందించాల్సిన పరిస్థితి క్రియేట్ అయిందేమో.
సో Chiranjeevi కి ఒక ఇమేజ్ ఉంది, మంచివాడిగా, అందరివాడిగా, కన్వీనియంట్గా తమ అవసరాల కోసం, తమ వాళ్ళ అవసరాల కోసం మాత్రమే స్పందిస్తాను అంటే అటువంటి ఇమేజ్ పోతుంది, అది ఆయనకు మంచిది కాదు. కాబట్టి Chiranjeevi ఇప్పటికైనా గతంలో Pawan Kalyan చెప్పిన అవమానం తరహా వ్యాఖ్యలకు ఆలస్యంగానైనా ఈ సందర్భంలోనైనా దీన్ని ఒక అవకాశంగా తీసుకొని వివరణ ఇవ్వడం ఉత్తమం, ఆయనకు మరింత శోభను తెచ్చిపెడుతుంది.